గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించేటప్పుడు విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే క్రైమ్ రేట్ అంటే చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ కానీ ఎక్కడో ఒకసాట తక్కువలో తక్కువలో జరిగాయి. ఏమైనా మర్డర్లు కానివ్వండి, లేకపోతే అమ్మాయిల్ని ఇది చేయడం వల్ల ఎక్కడైనా ఒక గుంటూరు లేకపోతే రెండు మూడు సార్లు అయి అట్లాంటి సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలు కొన్ని సంఘటనలు జరిగిన చోట ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడు హోమ్ మినిస్ హోంమంత్రిగా ఉన్న అనితా మేడం గారు కానీ విపరీతంగా అంటే విపరీతంగా విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఇంకా రక్షణే లేదు, మహిళలకి ఇంకా రక్షణే లేదు, మహిళలు బతకడానికి ఆంధ్రప్రదేశ్లో బతకడానికి ఛాన్సే లేదు అనే విధంగా విపరీతంగా ప్రచారం చేశారు. మేమొస్తే మేమొస్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటాం అనే విధంగా ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు విపరీతంగా అంటే సవాళ్ళే వీచారు. అయితే ఇప్పుడు టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత నుంచి చూడండి ఎంత దారుణాతి దారుణాలు జరుగుతున్నాయో. మామూలుగా గెలిచిన నెలల రోజుల్లోనే ఆ పబ్లిక్గానే నాలుగు హత్యలు జరిగాయి. నాలుగు హత్యలు ఏది అమ్మాయిల మీద దారుణమైన దారుణమైన హత్యలు జరిగాయి చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ ఏదైతే హోంమంత్రిగా ప్రమా పదవి చేపట్టిన ఫస్ట్ రెండు మూడు రోజుల్లోనే చీరాల చీరాలలో ఒక అమ్మాయిని అతి కిరాతకంగా రేపు చేసి చంపేశారు. తర్వాత నెక్స్ట్ విజయవాడలో విజయవాడలో ఆ అమ్మాయి లవ్ చేయలేదని వాళ్ళ లవ్ చేయలేదని ఆ అమ్మాయి తండ్రిని అమ్మాయి కళ్ళ ముందే ఆ తండ్రిని చంపేసిండు ఒక అతను. డైరెక్ట్గా పబ్లిక్గానే, మామూలుగా కాదు, కత్తి తీసుకొని పరాపరా ఆ అమ్మాయి అడ్డుకుంటున్నా సరే ఆ ఆ అబ్బాయి ఆ తండ్రిని చంపేశాడు. ఎంత దారుణమో చూడండి. ఇప్పుడు రీసెంట్గా నిన్న తొమ్మిదో తరగతి విద్యార్థిని, తొమ్మిదో తరగతి చదివే అమ్మాయిని సురేష్ అనే యువకుడు కత్తి తీసుకొని ఎంత దారుణంగా పొడిచాడో చూడండి. ఇంకా అతను ఏ జైలు నుంచి బెయిల్ మీద వచ్చి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడని వేధించి ఎంత దారుణంగా కత్తి తీసుకొని దారుణాతి దారుణంగా హత్య చేశాడంటే ఎంత దారుణాతి సంఘటనలు జరుగుతున్నాయో ఒకసారి చూడండి. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయా? టీడీపీ ప్రభుత్వం, టీడీపీ సర్కారు వచ్చిన నెల రోజుల్లోనే అమ్మాయిల మీద ఎంత దారుణంగా జ దారుణమైన సంఘటనలే అని చెప్పుకోవచ్చు. మొన్న ఈ మధ్య టీడీపీ మహిళా నేత, ఆ మహిళని కానీ కుటుంబ కలకర కానీ కుటుంబ కారణాలు కానీ ఏదైనా కారణాలే ఆమెను కానీ అతి కిరాతకంగా బండరాళ్ళతో మోది ఆమెను కానీ హత్య చేశారు.
టీడీపీ పార్టీ వచ్చిన నెల రోజుల్లోనే ఎంత ఘోరాతి ఘోరమైన నేరాలు జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించాలి. గతంలోనే గతంలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఎంత దారుణంగా పరిపాలించారా, ఎంత దారుణంగా హత్యలు కానీ మానభంగాలు కానీ మహిళల మీద ఎంత దారుణంగా దాడులు జరిగాయా. అప్పుడు విపరీతంగా అంటే చెప్పుకోలేని విధంగా తీవ్రమంటే తీవ్ర స్థాయిలో ప్రసారం చేశారు. అప్పుడు ఇంకా లేదు అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నాశనం చేశాడనే విధంగా సృష్టించారు. ఇప్పుడు చూడండి, టీడీపీ వచ్చిన నెల రోజులకి ఎంత దారుణంగా ఒడిగట్టిందో మీరే అర్థం చేసుకోండి.